తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి కేవలం రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో కుజరాహులు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా విజయం లభిస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. మనోబలం తగ్గకుండా వ్యవహరించండి. ఆరులో కుజుడు వల్ల ఆర్థిక పరంగా కొన్ని మంచి ఫలితాలు సాధిస్తారు. గతంలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు ధనయోగం వృద్ధి చెందుతుంది. భూలాభం సూచితం. తగినంత కృషి ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. గ్రహదోషం ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో చంచల నిర్ణయాలతో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్య కార్యాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పని చేయడం మంచిది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో అపోహలకు అవకాశం ఇవ్వకండి. అధికారులతో నమ్రతగా వ్యవహరించండి. సామరస్య ధోరణితో ముందుకు సాగాలి. చంచల నిర్ణయాలు లేకుండా శాంతంగా వ్యవహరించాలి. దగ్గర వారితో సంయమనాన్ని పాటించాలి. విభేదాలు రాకుండా చూసుకోవాలి. విసుగు చెందకుండా మాట్లాడాలి. ఒక ఆపద నుండి బయటపడతారు. వారం చివరి భాగంలో మీకు మంచి ఉత్సాహవంతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అనుకున్నది సాధిస్తారు.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.